రాజకీయాల కోసం ఈ ధర్నా పెట్టడం లేదు. మనం పెట్టేది మన హక్కుల కోసం, మనకు ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పేసి, మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులు లెక్క చూడాలని చెప్పేసి ఇలా మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. నేను ఒక మాట గుర్తు చేస్తా మిత్రులారా, చిన్న చిన్న కంపెనీలల్లా కాటన్లు మోసడానికి కూడా ఇలా ఉద్యోగ భద్రత, ఇలా లేబర్ కోర్టుకు పోతే మన హక్కులను వాడు కల్పిస్తా ఉన్నారు. ఇలా మనం ఏ లేబర్ కోర్టుకు పోవాలి? మనం లేబర్లమా? లేబర్ కంటే అధ్వానంగా మనల్ని ఇలా ఈ ప్రభుత్వం చూస్తా ఉంది మిత్రులారా. ఎందుకనంటే ఒక కంపెనీల కార్మికుని కింద పనిచేస్తా ఉంటే ఆ కార్మికుని కూడా ఎల్ఐసి కడుతుంది ఆ ప్రభుత్వం, పిఎఫ్ఐ కడుతుంది ఆ ప్రభుత్వం. ఇన్ని రకాలుగా ఆయనకు చట్టబద్ధంగా ఆయనకు జీవించే హక్కు కల్పిస్తుంది. ఏమైనా ప్రమాదవశాత్తు ఏమైనా జరిగితే కూడా ఆ కంపెనీ పూర్తిగా బాధ్యత వహిస్తుంది. ఇలా తెల్లందాకా పొద్దుదాకా మనం పోతుంటాం. ఇలా అక్క చెల్లెలు కూడా బస్సులలో పోలేక లేకపోతే ఆటోలలో పోలేక ఏం పోతుంది, ఒక సొంత చిన్న స్కూటీ ఫైనాన్స్ చేసి నెల నెలకు ఈఎంఐ కట్టుకొని ఒక స్కూటీ కొనుక్కొని పోతా ఉంటారు. నిజంగా మన అదృష్టం బాగలేక చిన్నగా రోడ్డు మీద జరిగి ఆగమై కింద పడితే ఈ ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి కూడా కనీసం మన మన కోసం పనిచేస్తారు కదా, మన సొసైటీ కోసం పనిచేస్తారు కదా, మరి అనుకోకుండా యాక్సిడెంట్ అయితే ఓ ఐదు వేలు పదివేలు ఆర్థిక సాయం చేసేటువంటి భద్రత లేని ఈ ప్రభుత్వంలో మనం ఏం ఏం పని చేస్తున్నాం, ఎట్లా పని చేస్తున్నాం అనేటువంటి ఒకసారి ఆలోచించాలి. కంపెనీలలో కాటన్ మోసడానికేమో వానికి ఇన్సూరెన్స్లు ఉంటాయి, పిఎఫ్ఐ ఉంటుంది, ప్రమాదవశాత్తు ఏమైనా జరిగితే కంపెనీ పూర్తిగా భరించేటువంటి రాజ్యాంగంలో హక్కులు ఉంటాయి. మరి మన ఉద్యోగంలో అది ఏమైనా ఉందా, ప్రమాదవశాత్తు ఏమైనా జరిగితే ఈ ప్రభుత్వం వైపు నుంచి మనకి ఏమైనా వస్తుందా అనేటువంటి డిమాండ్లను కూడా మనం ఇలా చేర్చుకోవాలి. అంత మనల్ని చిన్న చూపు చూస్తూ ఈ ప్రభుత్వం ఇట్లా కొనసాగుతుంది. మిత్రులారా, ఎక్కడ కూడా ఏ ప్రభుత్వం అయినా సరే శాంతియుతంగా మొదలుపెట్టినట్టు ఉద్యమాలకు గనుక తలొగ్గకపోతే, ముందు ముందు ఆ ఉద్యమాలు గనుక ఉధృతమైతే ఏ ప్రభుత్వం కుర్చీ అయినా కదిలిపోవాల్సిందే, ఆ ప్రభుత్వం తలొగ్గాల్సిందే. రేవంత్ రెడ్డి కాదు, రేవంత్ రెడ్డి అలా అయ్యున్నా కూడా ఆ కుర్చీలా ఇంత పెద్ద ఉద్యమం జరుగుతుంది అంటే ఇలా ఇరవై వేల మంది ఉద్యోగులు రోడ్డు మీదకి వచ్చి బైఠాయించి మాట్లాడుతున్నారు, కూర్చుంటున్నా ఉన్నారు, డిమాండ్ చేస్తా ఉన్నారు అంటే ఇది అంతటికి వ్యాపిస్తుంది. కేవలం మీ ఒక్కరి సమస్య కాదు, ఇట్లా చాలా వర్గాలకు సంబంధించినటువంటి సమస్యలు ఉన్నాయి. మీ సమస్యలు తొందరగా పరిష్కారం కాకపోతే రేపో మాపో ఇంకా మిగతా ఉద్యోగ సంఘాలు కూడా లేకపోతే ఇంకా మిగతా వర్గాలు కూడా రోడ్డు ఎక్కేటువంటి అవకాశం ఉంటది. ఈ సంవత్సర కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి నమ్మి నాన వస్తే పుచ్చిబుర్రలైనట్టుగా ఈ సర్కారుకు ఓటేసి గెలిపిస్తే ఏ ఒక్కరన్నా కనీసం ఈ రాష్ట్రంలో సుఖంగా సంతోషంగా కడుపు నిండా తిని కంటి నిండా బతుకుంటురా అంటే ఏ ఒక్క వర్గం కూడా, మీరే కాదు, ఇలా రైతులకు మేము రుణమాఫీ చేస్తామని చెప్పేసి ఒక హామీ ఇచ్చిర్రు, వాళ్ళకి ఆశ చూపించిర్రు, ఇలా నోట్ల మన్ను పోసిర్రు. కనీసం ఇరవై శాతం మంది ముప్పై శాతం మందికి కూడా రైతులకు రుణమాఫీ చేయలే. ఇంతకుముందు రైతు బంధు ఉండే, ఆ రైతు బంధు మొత్తం కూడా బంద్ చేసిర్రు, ఆ రైతు బంధు పోయింది. దాని తర్వాత చూసుకుంటా వస్తుంటే ఇలా ఎవ్వరికి ఆటో కార్మికుల జీవితాలను కొట్టేసిర్రు. ఇట్లా చూసుకుంటా వస్తే అన్ని వర్గాల ప్రజలకు కూడా కష్టాలే ఉన్నాయి. కాబట్టి ఎవరిది ఏమైనా కూడా ఐదు రోజుల నుంచి సమ్మె చేస్తా ఉంటే ప్రభుత్వం నుంచి కనీసం ఒక పిలుపు రాకపోవడం, మీ డిమాండ్లు ఏందయ్యా, మీరు ఏం డిమాండ్లు చేస్తా ఉన్నారు, అసలు మీ సమస్య ఏంది అని చెప్పేసి ఈ రోజు వరకు కూడా ఒక్కరు కూడా కనీసం అడగకపోవడం చూస్తా ఉంటే నిజంగా ఇది దారుణమైనటువంటి విషయం అని చెప్పేసి తెలియజేస్తూ, ఎక్కడైనా సరే ఎప్పుడైనా సరే ఉద్యమం మొదలైన తర్వాత ఎన్నో కష్టాలు వస్తుంటాయి, ఇబ్బందులు వస్తూ ఉంటాయి. మనం ఎవ్వరం కూడా వెనుకడుగేయకుండా మీరు ధైర్యంగా ఉండండి, గట్టి కొట్లాడండి. మీ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు మేము కూడా మీతో ఉంటాం. మీ ఈగ వాళ్ళ మీ మీద ఈగ వాళ్ళే కూడా మా పార్టీ ఉంటది. మేమందరం కూడా వ్యక్తిగతంగా మీకు అండగా నిలబడతామని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. Thank you.
Thank you అన్న. మీ అ- అమూల్యమైన సమయాన్ని వెచ్చించి మాకు ధైర్యాన్ని ఇచ్చే ప్రయత్నం చేశారు. దీనిలో ఎంతమందికి ఆడబిడ్డలు ఉన్నారు?